రాముడి వనవాసం తప్పనిసరి కాదు అని చెప్పిన మహర్షి ఒకరు ఉన్నారని తెలుసా? కైకేయిని నేరుగా తప్పుపట్టిన ఋషి ఉన్నాడని తెలుసా? అయినా రాముడు ఎందుకు అడవికి వెళ్ళాడు? మనలో చాలా మందికి ఒక సందేహం తప్పకుండా వచ్చి ఉంటుంది. ఎందుకు రాముడు ఎవ్వరూ వనవాసం చేయవద్దని చెప్పలేదు? ఎందుకు కైకేయిని ఎవరూ ప్రశ్నించలేదు? రామాయణంలో ఈ రెండు పనులు చేసిన ఒకే ఒక్క మహర్షి ఉన్నాడు. ఆయన పేరే Jabali Maharshi. రామ, దశరథ మహారాజు ఇక లేడు. ఆయన ఇచ్చిన వాగ్దానం చట్టపరంగా కూడా ధర్మపరంగా కూడా ఇక చెల్లదు. నువ్వు వనవాసం చేయవలసిన అవసరం లేదు. అయోధ్యకు తిరిగి వచ్చి రాజ్యాన్ని స్వీకరించు. ఇది వినడానికి చాలా తార్కికంగాను, అలాగే మనలో చాలామంది కూడా ఇలాగే చెప్పేవాళ్ళం. కానీ జాబాలి అక్కడితో ఆగలేదు. అతడు కైకేయిని కూడా నేరుగా ప్రశ్నించాడు. నువ్వు చేసింది తీవ్రమైన తప్పు. ఈ నిర్ణయానికి నువ్వు తప్పకుండా బాధపడాల్సి వస్తుంది. ఇది ధర్మం కాదు. అంటే రాముడిని వనవాసం చేయవద్దు అని చెప్పాడు, కైకేయిని తప్పుపట్టాడు. అయినా రాముడు వనవాసానికి వెళ్ళాడు. ఎందుకు? ధర్మం అనేది మాటలకో తర్కానికో లోబడి ఉండదు. అది మన ప్రవర్తనలో కనిపించాలి. ఇదే కారణంగా రాముడు జాబాలి మాటలను వినలేదు. తండ్రి మాట, ప్రజల విశ్వాసం, రాజధర్మం ఇవన్నీ తన వ్యక్తిగత సుఖం కంటే గొప్పదని రాముడు నిర్ణయించాడు. Please like, share and subscribe. Thank you.